అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రపంచంలో జరుగుతున్న కొన్ని చాలా ఆసక్తికరమైన విషయాల గురించి మాట్లాడుకుందాం. కర్ణాటకలోని హాసన్ జిల్లాలో ఒక వింత సంఘటన జరుగుతోంది. అక్కడ గత నలభై రోజుల్లో దాదాపు ఇరవై మూడు మంది గుండెపోటుతో చనిపోయారు. ఆందోళన కలిగించే విషయానికి ఏంటంటే, చనిపోయిన వారిలో చాలామంది నలభై ఏళ్లలోపు వారే. దీనిపై కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య విచారణకు ఆదేశించారు. డాక్టర్ రవీంద్రనాథ్ అనే ఒక నిపుణుడి ఆధ్వర్యంలో ఒక కమిటీని వేసి, పది రోజుల్లో నివేదిక ఇవ్వమని కోరారు. ఈ మరణాలకు కోవిడ్ టీకాలకు ఏమైనా సంబంధం ఉందేమో అని ముఖ్యమంత్రి గారు అనుమానం వ్యక్తం చేశారు. అయితే, ఈ వ్యాఖ్య వల్ల కొంత గొడవ జరిగింది. కొందరు ఆయన తప్పుడు సమాచారం ఇస్తున్నారని అన్నారు. కానీ కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ స్పష్టత ఇచ్చింది. వాళ్లు చేసిన పెద్ద పెద్ద అధ్యయనాల్లో కోవిడ్ టీకాల వల్ల గుండెపోటు మరణాలు పెరిగినట్లు ఎక్కడా తేలలేదని చెప్పారు. నిజానికి, మన కుటుంబంలో ఎవరికైనా గుండె జబ్బులు ఉండటం, మన జీవనశైలి, లేదా గతంలో కోవిడ్ తీవ్రంగా సోకడం వంటివి గుండెపోటుకు అసలైన కారణాలని నిపుణులు అంటున్నారు. టీకాలు తీసుకోవడం వల్ల మరణాల ప్రమాదం తగ్గుతుందని కూడా వారు చెప్పారు. కాబట్టి, ఆ కమిటీ నివేదిక వచ్చేవరకు అందరూ వేచి చూడాలని అధికారులు కోరారు. ఒక చిన్న విషయానికి తెలుసుకుందాం. గుండె మన శరీరానికి రక్తాన్ని పంప్ చేసే ఒక ముఖ్యమైన అవయవం. రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోవడం వల్ల అడ్డంకులు ఏర్పడితే గుండెకు రక్తం సరిగ్గా అందదు. అప్పుడే గుండెపోటు వస్తుంది. అందుకే మంచి ఆహారం, వ్యాయామం చాలా ముఖ్యం. ఇప్పుడు మనం భూమిని దాటి అంతరిక్షంలోకి వెళ్దాం. భూమి మీద దొరికిన అతిపెద్ద మార్స్ గ్రహం ముక్కను వేలం వేయబోతున్నారు. ఇది ఇసుక ఎడారిలో దొరికిన ఒక రాయి. దీని బరువు ఇరవై నాలుగున్నర కిలోలు. దీన్ని న్యూయార్క్లో సోత్బీస్ అనే సంస్థ వేలం వేస్తోంది. దీని ధర దాదాపు పదహారు కోట్ల నుండి ముప్పై రెండు కోట్ల రూపాయల వరకు ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. ఈ రాయి చాలా ప్రత్యేకమైనది. ఎన్నో ఏళ్ల క్రితం, ఒక పెద్ద గ్రహశకలం మార్స్ గ్రహాన్ని బలంగా ఢీకొట్టినప్పుడు, ఆ గ్రహం నుండి ఈ ముక్క విడిపోయి, అంతరిక్షంలో ప్రయాణించి, చివరకు మన భూమి మీద పడింది. మన దగ్గర మార్స్ గ్రహానికి చెందిన రాళ్లు చాలా తక్కువగా ఉన్నాయి. ఈ ఒక్క రాయే భూమి మీద ఉన్న మొత్తం మార్స్ రాళ్ల బరువులో ఆరు శాతానికి పైగా ఉంటుంది. మరి ఈ రాయి మార్స్ గ్రహానిదే అని శాస్త్రవేత్తలు ఎలా కనుక్కున్నారంటే, దాని లోపల చిక్కుకున్న గాలిని, మార్స్ గ్రహం మీద ఉన్న గాలిని పోల్చి చూశారు. అలా ఇది మార్స్ నుండి వచ్చిందని నిర్ధారించారు. మరొక అంతరిక్ష వార్త. మన సౌర కుటుంబం బయటి నుండి వచ్చిన మూడో వస్తువును శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఇది ఒక తోకచుక్క. దీనికి త్రీ I atlas అని పేరు పెట్టారు. ఇది సెకనుకు అరవై కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తోంది. ఈ వేగం ఎంత ఎక్కువంటే, ఇది మన సూర్యుడి గురుత్వాకర్షణ శక్తిని కూడా దాటుకుని మళ్లీ అంతరిక్షంలోకి వెళ్ళిపోతుంది.
ఇది మన భూమికి చాలా దూరంగా వెళ్తుంది, కాబట్టి మనకు దీనివల్ల ఎలాంటి ప్రమాదం లేదు. ఇది మనకు ఒక గొప్ప అవకాశం. ఎందుకంటే వేరే నక్షత్రం చుట్టూ పుట్టిన ఈ తోకచుక్కలో ఏయే పదార్థాలు ఉన్నాయో అధ్యయనం చేయవచ్చు. దీని ద్వారా విశ్వం గురించి మనకు మరిన్ని కొత్త విషయాలు తెలుస్తాయి. మీకు తెలుసా, తోకచుక్కలు మంచు, ధూళితో తయారవుతాయి. అవి సూర్యుడి దగ్గరికి వచ్చినప్పుడు వేడికి కరిగి, వాటి వెనుక ఒక పొడవాటి తోకలాంటిది ఏర్పడుతుంది. అందుకే వాటిని తోకచుక్కలు అంటారు. ఇప్పుడు మనం నివసిస్తున్న భూమి గురించిన ఒక ఆశ్చర్యకరమైన విషయానికి. ఈ మధ్య భూమి తన చుట్టూ తాను తిరిగే వేగం కొద్దిగా పెరిగింది. దీనివల్ల కొన్ని రోజులు మామూలు కంటే కొంచెం తక్కువ సమయంలోనే ముగుస్తున్నాయి. ఈ మార్పు మిల్లీసెకన్లలో, అంటే ఒక సెకనులో వెయ్యవ వంతులో ఉంటుంది. ఇది చాలా చిన్న మార్పు అనిపించినా, దీని ప్రభావం చాలా పెద్దది. మనం వాడే జీపీఎస్, ఫోన్ నెట్వర్క్లు, ఆర్థిక మార్కెట్లు వంటివన్నీ చాలా ఖచ్చితమైన సమయం మీద ఆధారపడి పనిచేస్తాయి. భూమి వేగంలో ఈ చిన్న మార్పు వల్ల వాటిలో సమస్యలు రావచ్చు. ఈ వేగం ఎందుకు పెరుగుతోందో శాస్త్రవేత్తలకు ఇంకా ఖచ్చితంగా తెలియదు. ఇదే విధంగా కొనసాగితే, భవిష్యత్తులో మన గడియారాల నుండి ఒక సెకనును తీసివేయాల్సి రావచ్చని వారు అంటున్నారు. దీన్ని నెగటివ్ లీప్ సెకండ్ అంటారు. సాధారణంగా లీప్ సంవత్సరంలో ఒక రోజును కలుపుతాం కదా, ఇది దానికి వ్యతిరేకం అన్నమాట. చివరగా, కొన్ని వేల సంవత్సరాల వెనక్కి వెళ్లి చరిత్రలో కొన్ని అద్భుతమైన ఆవిష్కరణల గురించి తెలుసుకుందాం. శాస్త్రవేత్తలు ఈజిప్టులో దాదాపు నాలుగువేల ఐదు వందల సంవత్సరాల క్రితం నివసించిన ఒక మనిషి పూర్తి డిఎన్ఏను కనుగొన్నారు. అంటే ఆ మనిషి శరీర నిర్మాణం, వంశం గురించిన పూర్తి సమాచారాన్ని తెలుసుకున్నారు. ఈ డిఎన్ఏ ఒక కుండలు చేసే కార్మికుడిది. ఆయన వంశపారంపర్యం ఉత్తర ఆఫ్రికా ఇంకా మెసొపొటేమియా వంటి సుదూర ప్రాంతాలకు చెందినదని తెలిసింది. ఇది ఆ కాలంలోనే వేర్వేరు ప్రాంతాల ప్రజలు ఒకరితో ఒకరు కలిసి జీవించేవారని చూపిస్తుంది. ఇంకో ఆసక్తికరమైన విషయానికి ఏమిటంటే, రెండువేల సంవత్సరాల క్రితం కనుమరుగైపోయిన ఒక పురాతన బాబిలోన్ పాటను శాస్త్రవేత్తలు మళ్లీ సృష్టించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే ఆధునిక టెక్నాలజీ సహాయంతో ముక్కలైపోయిన మట్టి పలకల నుండి ఈ పాటను తిరిగి నిర్మించారు. ఆ పాటలో ఒకప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద నగరమైన బాబిలోన్ గురించి అద్భుతంగా వర్ణించారు. అలాగే, చైనాలో శాస్త్రవేత్తలకు లక్షా నలభై ఆరు వేల సంవత్సరాల నాటి ఒక పుర్రె దొరికింది. దీనిని డ్రాగన్ మ్యాన్ అని పిలుస్తున్నారు. ఇది డెనిసోవన్స్ అనే ఒక పురాతన మానవ జాతికి చెందినది. ఇంతకుముందు ఈ జాతి మనుషులు ఉన్నారని మనకు కేవలం వారి డిఎన్ఏ ద్వారానే తెలుసు. ఇప్పుడు మొదటిసారిగా వారి పుర్రె దొరకడంతో, వారు ఎలా ఉండేవారో మనకు ఒక రూపం తెలిసింది.
ఈ ఆవిష్కరణలు మన పూర్వీకుల గురించి, మానవ పరిణామం గురించి మన అవగాహనను మరింత పెంచుతున్నాయి. ఈ రోజు మనం ఎన్నో కొత్త విషయాలు నేర్చుకున్నాం కదా? ఇలాంటి ఆసక్తికరమైన సమాచారంతో మళ్ళీ కలుద్దాం.